భయ్యా ఖాళీ యాభై కోళ్ళు పెంచుకొని ఎక్కడిదక్కడ ఓంగా నెలకు పదివేలు సంపాదించుకోగలుగుతావు. ఇంటికాడ కూర్చొని లేదంటే చేను కాడ కూర్చొని సింపుల్ పనేముండదే. ఎట్లా ఏం మాట్లాడుతున్నావు అన్నాను, ఇట్లా నిజం అయితే ఎవడు కూలి చేసుకోకుండా కదనే అంటావు. స్టార్టింగ్ ఇట్లనే ఉంటుంది, వీడియో మొత్తం చూడు. అవు కాక బరబ్బడి చెప్పినవే అంటావు నువ్వే. చూడు ఏం చేయాలంటే ఏం చేయొద్దు, చెప్పింది వినాలే, ఫాలో చేయాలి గంతే. వాడు ఎట్లా చేసిండు, ఈడు ఇట్లా చేసిండు అని జరంత నాది విని, జరంత పక్కోంది విని, ఇంకా జరంత అవతలోంది విని అన్నిటికీ కలగూర కూర లెక్కలు చేయకే. ఏం చెప్తా అది చేయి, పక్కోంది విడిచిపెట్టు. సింపుల్. యాభై కోళ్ళు తెచ్చుకో. యాభై కోళ్ళు తీసుకున్నావు. యాభై కోళ్ళు తీసుకున్న తర్వాత రోజు యాభై కోళ్ళలో పది గుడ్లు వెళ్తుంటాయి. పది యావరేజ్గా పది గుడ్లు వెళ్తుంటాయి. ఇవాళ ఎనిమిది వెళ్ళినాయి అనుకో, రేపు పన్నెండు వెళ్ళినాయి అంటే అది పది గుడ్ల లెక్కల యావరేజ్ అయిపోతుంది. యావరేజ్గా పది గుడ్లు వెళ్తుంటాయి. ఇవాళ ఒకటో తారీఖు పది గుడ్లు వెళ్ళింది, రెండో తారీఖు పది గుడ్లు వెళ్ళినాయి, మూడో తారీఖు పది గుడ్లు, ఇట్లా ఒక రోజు ఎనిమిది వెళ్ళినా ఒక రోజు పన్నెండు వెళ్ళినా అది కవర్ అయిపోతాయి. ఇట్లా పది రోజులు దాకా నువ్వు ఎక్స్ జమ చేస్తావు. ప్రతిరోజు పది పది గుడ్లు వెళ్తున్నాయి. వెళ్తుంటే పది రోజుల్లో ఎన్ని గుడ్లు అవుతాయి? వంద గుడ్లు అవుతాయి. ఈ వంద గుడ్లను మనం ఆరు కోళ్ళ కింద పొదిగేయాలి. ఒక్క కోడి కింద పదిహేడు గుడ్లు వేసి పొద పొదగ పెడతా నేను. ఆరు కోళ్ళ కింద నూట రెండు గుడ్లు వెళ్తాయి, నూట రెండు గుడ్లు అవుతాయి. నూట రెండు గుడ్లల్లో పిల్లలు ఎన్ని వెళ్తాయి అంటే ఎనభై పిల్లలు వెళ్తాయి. ఇరవై రెండు గుడ్లు ఖరాబ్ అయిపోయినా ఎనభై పిల్లలు వెళ్తాయి. ఒక్క పిల్ల రేట్ ఇక్కడ వచ్చేసి అరవై రూపాయలు. అరవై రూపాయలు. ఎనభై పిల్లలు ఇంటూ అరవై రూపాయలు ఏ ఎంత అవుతాయి? నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతాయి. పది రోజులై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ మళ్ళీ ఇరవై పది తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకా పది వంద గుళ్ళు జమ అవుతాయి నీ దగ్గర. ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా మళ్ళీ వంద గుళ్ళు జమ అవుతాయి. ఇట్లా ప్రతి పది పది రోజులకు వంద వంద గుళ్ళు జమ అవుతాయి. పది పది రోజులకు వంద వంద గుళ్ళు జమ అయ్యేటప్పుడు నువ్వు ప్రతి పది పది రోజులకు ఆరారు కోళ్ళ కింద నువ్వు గుడ్లు వేసి పదిహేడు పదిహేడు గుడ్లు వేసి పొదగ పెడతావు. నూట రెండు గుడ్ల నుంచి ఇరవై రెండు గుడ్లు ఖరాబ్ అయిపోయినా ఎనభై మా పిల్లలు మాత్రం వెళ్ళినా కూడా మనకు ఒక్క పిల్లకి అరవై రూపాయలు అమ్ముతా నేనైతే అరవై అరవై ఐదు రూపాయలు. అరవై రూపాయలు అమ్ముకున్నా కూడా ఎన్ని రూపాయలు వస్తాయి మామ? నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తాయి. వచ్చినప్పుడు నెలకు ఎన్ని అవుతాయి? నెలకు పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అవుతాయి మామ. పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు వచ్చేటప్పుడు ఖర్చు ఎంత అవుతుంది అన్ని ఆలోచన వస్తుంది. ఖర్చు ఎంత అవుతుంది చెప్తా విను. ఒక్క కోడి వంద గ్రాముల దానా తింటుంది ఒక్క రోజుల. మన దగ్గర యాభై ఉన్నాయి కదా, ఐదు కిలోల దానా పెట్టాల్సి వస్తుంది. ఐదు కిలోలు ఒక కిలో ఎంతకు దొరుకుతుంది? ముప్పై రూపాయలకు అనుకో. గోధుమలు, సజ్జలు, జొన్నలు, మక్కలు ఇవన్నీ కలుపుకొని పెట్టినావంటే సరిపోతుంది. అంటే మనకి ఇప్పుడు రోజు దాని ఎంత వేయాల్సి వస్తుంది? ఐదు కిలోలు వేయాల్సి వస్తుంది. నెలకి ఎంత అవుతుంది? నూట యాభై కిలోలు. ఒక్క కిలో ముప్పై రూపాయలకు పడ్డా కూడా మనకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు మనకు ఒక్క నెల మేత ఖర్చు అవుతుంది భయ్. ఖాళీ నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఖాళీ మేత ఖర్చు అయ్యేటప్పుడు నెక్స్ట్ మనకు దీంట్లో నుంచి ఇన్కమ్ ఎంత వచ్చింది? పద్నాలుగు వేల నాలుగు వందలు వచ్చింది కదా. దీంట్లో నుంచి తీసేయి, ఈ వచ్చిన ఖర్చు మిగతా ఖర్చు తీసేయి, ఎంత అవుతాయి? వంద రూపాయలు తక్కువ పదివేలు, పదివేలు అనుకో భయ్, ఏమున్నది దాంట్లో నీకు అంత కూడా పట్టదు. ఇప్పుడు ఇప్పుడు నూట యాభై కిలోల వడ్లు ఉంటాయి, వడ్లు వేస్తావు, ఎంతకు దొరుకుతాయి వడ్లు? వడ్లు అల్గ అగ్వలనే దొరుకుతాయి, పదిహేను రూపాయలు ఇరవై రూపాయల కిలో ఖాళీ వడ్లు. ఇప్పుడు ఏముంటుంది, కోపిల్లా ఇది రేషన్ షాప్లో అది ఏమంటారు గోధుమలు ఇస్తారు, యాభై కిలోల బ్యాగ్ ఎనిమిది వందలు వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల లోపల ఇచ్చేస్తారు మంచిగా. అది తీసుకున్నావు, కొద్దిగా టెక్నిక్స్ యూజ్ చేసినావు అంటే నీకు మేత ఖర్చు అంతా కూడా పెరగదు. ఇప్పుడు చెప్పు నువ్వే, పదివేలు యాభై కోళ్లతోటి పదివేలు సంపాదించుకోగలుగుతామా గలగలేమా? ఎందుకు మళ్ళీ ప్రతి ఒక్కరు చేసుకుంటలే ఈ బిజినెస్, కూలికి ఎందుకు పోతున్నాడు అంటే దానికి కూడా నా దగ్గర రీజన్స్ ఉన్నాయి, చెప్తా ఇను. కాకా ఈ లాస్ట్ మాట అయితే మస్తు ఇంపార్టెంట్. ఆ ఇంపార్టెంట్ ఏంటిదంటే ఆ లూనాల పైన స్కూటీల పైన బుట్టిలు వేసుకొని కోళ్ళు కొంటామమ్మా కోళ్ళు అని తిరుగుతుంటారు చూడు, వాళ్ళ దగ్గర అయితే అస్సలు కోళ్ళు కొన కొంటే ఏమవుతుంది అంటే నేను చెప్తా ఇను. ఇటువంటి ఫామ్లు ఉన్నాయనుకో, ఇటువంటి ఫామ్లు ఉన్నప్పుడు ఇలా రోగం వచ్చింది అనుకో, ఫామ్లలో రోగం వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే చచ్చిపోతుంటే భయ్ ఎంతో కొంత వస్తే జాలరా భయ్ అని అమ్మేస్తారు. ఆ మధ్యవర్తులు బేపారీలు అంటారు వాళ్ళను, వాళ్ళకి పిలిచి తీసుకోరా భయ్. ఇప్పుడు ఈ కోడి చూడు ఐదు వందలకు పోతుంది కళ్ళు మూసుకొని, ప్యూర్ డేసీ. వంద కోళ్ళు ఉన్నప్పుడు ఇరవై ముప్పై కోళ్ళు చచ్చిపోతున్నాయి, వాళ్ళ దగ్గర వైరస్ వచ్చింది, బర్డ్ ఫ్లూ వచ్చింది. అప్పుడు ఏమవుతుంది అంటే అరే భయ్ మొత్తం కోళ్ళు వెళ్ళిపోతాయి రా భయ్ అని వాళ్ళు ఏం చేస్తారంటే రెండు వందలు మూడు వందలు వచ్చినా చాలు రా భయ్, ఐదు వందలు ఎందుకు రెండు మూడు వందలు వచ్చినా కాళ్ళు చచ్చిపోతాయి కదా అని వాళ్ళు అమ్మేస్తారు. అమ్మేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇవి పట్టుకొని వాళ్ళ బుట్టీలలో వేసుకుంటారు. బుట్టీలలో వేసుకొని బా చాలా వీక్ ఉన్నాయేమో తీసుకోరు, మొత్తం చచ్చే చచ్చే పరిస్థితులు ఉన్నది తీసుకోరు, జర్ర యాక్టివ్గా ఉన్న కోడిని తీసుకుంటారు. తీసుకొని నువ్వు వాళ్ళకి పిలిచి అన్న కోళ్ళు ఇయ్యి అంటే తీసుకుంటావు వాళ్ళ దగ్గర. ఆల్రెడీ ఆ కోడి గొంతులో లోపల వైరస్ ఉంటుంది, నువ్వు తీసుకున్న తర్వాత ఒక రోజులో ఒక రెండు రోజుల తర్వాత అన్నీ పుట్టు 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 అని పోతుంటాయి. అన్న ఏ తీసుకున్నప్పుడు మంచిగానే ఉండేనే గిట్లెందుకు అంటే చూడు కాక దాని వైరస్ ఆల్రెడీ ముక్కుల గొంతులు ఉండే, కానీ దాని సిమ్టమ్స్ ఏమైతే ఉన్నాయో అవి మస్తు కనిపిస్తా లేకుండే. అప్పుడు తీసుకున్న వైరస్ అయితే లోపలికి ఉంది. తర్వాత ఏమవుతుంది అంటే నువ్వు తీసుకున్న తర్వాత ఆ కోళ్ళు ఆ రోగం అనేది బయట పడుతుంది. అర్థమైంది కదా. తర్వాత ఏంటంటే ఇట్లా ఒకటి ఉంటుంది, ఇంకోటి ఎట్లుంటుంది అంటే ఒక కోడిగో వంద వాళ్ళు ఇరవై కోళ్ళు వాళ్ళ బుట్టిలు ఉన్నాయి బై ఎంట ఉన్నప్పుడు ఒక్క కోడికి రోగం ఉన్నది అనుకో, ఉన్నప్పుడు ఆ కోళ్ళు అన్నీ ఆ దాని జతకే చుట్టూ కూర్చుంటాయి. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ కోడి లెట్రిన్ చేస్తుంది. లెట్రిన్ చేసినప్పుడు వేరే కోళ్ళు దానికి తొక్కుతుంటాయి, గిచ్చుతుంటాయి. తర్వాత అది నోరు తెరిచి అది గాలి తీసుకుంటుంటారు సిఆర్డి సిఆర్డి లెక్కల. అప్పుడు ఏమవుతుంది అంటే వేరే కోళ్ళకు కూడా తలగబెడుతుంది. తలగబెట్టిన తర్వాత నీ ఫామ్లోకి తెచ్చుకుంటావు నువ్వు. తెచ్చుకున్న తర్వాత నువ్వు అప్పుడు కొత్త కొత్త నీకు ఆ రోగాల సిఆర్డి అంటే ఏంటిది తెలియదు, రానికేట్ అంటే ఏంటిది తెలియదు, కొరైజా అంటే ఏంటిది తెలియదు, కోల్ఫాక్స్ అంటే తెలియదు, ఈ డిసీజెస్. అప్పుడు ఏమవుతుంది అంటే నీకు అన్నీ పటాపటా పోతుంటే తుని అమ్మాయి కోళ్ళలో ఏం లేదురా భయ్ అని బంద్ చేస్తావు. అందుకోసమే ఏ కోళ్ళు తీసుకోవాలంటే ఊరు తిరుగు, ఊర్లలో తిరిగి ఇంటి ఇంటి ముంగల కోడి కనిపించిందంటే అమ్మ కోడి అమ్ముతావా అని అడుగు. అన్నప్పుడు అవ్వ అవ్వ బిడ్డ అమ్ముతా అంటది అవ్వ. అవ్వనో ఎవరో అమ్మ అమ్మినప్పుడు సరే పది రూపాయలు ఎక్కువిచ్చి మరీ తీసుకోవాలి దగ్గర, బాధ లేదు. కానీ బుట్టిలోని దగ్గరను మధ్యవర్తి దగ్గర వ్యాపారుల దగ్గర పది రూపాయలు తక్కువ చేసి తీసుకున్నా కూడా నీకేం ఫాయిదా ఉండదు కాక. ఆడ పది రూపాయలు ఎక్కువ ఇచ్చినా నువ్వు లాభపడతావు, ఎందుకంటే ఫ్రెష్ కోళ్ళు వస్తాయి. గట్ల కోళ్ళు తీసుకో. యాభై కోళ్ళు తెచ్చుకోవాలంటే నీ దగ్గర రూమ్ ఉండాలి కాక, జరంత చిన్న రూమ్ ఉంటే సరిపోతుంది. లేదంటే ఒక చిన్న రూమ్ కట్టుకో, సింపుల్. అగ్గువల నీకు తెలుసు ఇక ఎట్లా కట్టుకోవాలి అగ్గువల నేను నీకు నేర్పాల్సిన అవసరం లేదు. నువ్వు రైతు అయితే అమ్మ నాలుగు కట్టెలు వాతేసి గుంజలు వాతేసి అగ్గువల దొరికే జాలి రపరప సుట్టేసి నాలుగు రేకులు వేసి పాడదిగినావు అంటే కథం అయిపోయి. నీకన్నా ఎక్కువ టాలెంట్ ఉంటుంది ఆకాక నాకు రూమ్ కట్టే దాంట్లో. నీకు ఎరకాయిగా ఎట్లా కట్టుకుంటావు అని అడవికి పోయి నాలుగు కట్టెలు కొట్టుకొచ్చినావు, మాకి గిరిగిరి ధనాధన్ ధనాధన్ జాలి అగ్గువల దొరికే జాలి చుట్టి వాడదగినావు అయిపోయి, నాలుగు రేకులు వేసేసినావు అయిపోయి. గంతేకాక ఎక్కువ ఏం ఉండదు. Business ప్లాన్ ఏమి ఉండాలి, ఫామ్ ఎట్లా రెడీ చేసుకోవాలి చెప్పేసిన. దాని తర్వాత కోళ్ళకి ఎన్ని పైసలు అవుతాయి, కోళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టాలి. యాభై కోళ్ళు తెచ్చుకుంటావు నువ్వు, ఐదు వందలకు ఒక కోడి దొరుకుతుంది ఊరు తిరిగితే, నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందలే అనుకో, ఐదు వందలే అనుకుంటే యాభై కోళ్ళు ఇరవై ఐదు వేలు అవుతాయి. అందులో ఐదు పుంజులు కూడా తెచ్చుకోవాలి మామ, లేదంటే ఏమవుతుంది అంటే గుడ్ల నుంచి పిల్లలు రావు, ఫర్టైల్ ఎగ్స్ అంటారు. కోళ్ళల పుంజులు ఉంటేనే, పుంజులు పాకితేనే ఏమవుతాయి అంటే పిల్లలు అవుతాయి. అవి ఐదు పుంజులు తెచ్చుకుంటావు, ఎనిమిది వందలకు ఒక పుంజు దొరుకుతుంది ఇక్కడైతే. నా దగ్గర అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలకు దొరుకుతుంది. ఎనిమిది వందలు వేసుకున్నా కూడా నాలుగు వేలు అవుతుంది. ఇంకో వెయ్యి రూపాయలు నీ దోస్తులకు దావత్ అనుకో, నువ్వు వానికి దావత్ ఇవ్వలేవు అనుకో, వాడు ఏం చేస్తాడంటే ఎందుకురా మామ ఈ బిజినెస్, దీంట్లో ఏమున్నదిరా, గింత చదువుకున్నావు నువ్వు, ఈ పని అవసరమారా అని వాడు నీకు పుల్లలు పెడుతుంటాడు, డిమోటివేట్ చేస్తుంటాడు. వానికి జర్రంత దాపినావు అనుకో కథం, ఏ మామా కిర్రాక్ బిజినెస్ పెట్టినావు ఏ అంటాడు వాడు. అంటే ఇప్పుడు యాభై కోళ్ళు ఐదు పుంజులు నీ దోస్తులకు దావత్ కలుపుకుంటే ఎంత, ముప్పై వేల. ముప్పై వేల నుంచి నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావు. ఒకవేళ నువ్వు ఇరవై వేల ఫామ్ కట్టుకున్నావు, జర గట్టిగా ఉండాలి అంటే యాభై వేల నువ్వు స్టార్ట్ చేస్తున్నావు. ఇది యాభై వేల స్టార్ట్ చేస్తే నీకు ప్రతి నెల పది పదివేలు ఇట్లా ఎంట పడతాయి, నీకు వేసుకోవచ్చు. ఎక్కడ తిరిగి ఖర్చు ఓంగా పది పది వేలు మిగులుతాయి. కానీ మనం ఫస్ట్ ఎంత ఎంత పెట్టాలి పెట్టుబడి, యాభై వేలు పెట్టాలి. యాభై వేలు పెట్టిన తర్వాత ఒక ప పదివేల దగ్గర నాలుగు వేలు ఒక నెల దాన అయితే దానన్నా తెచ్చి పెట్టుకోవాలి నువ్వు. ఒక ఐదు వేలు దానకు పెట్టుకున్నావు అనుకో సరిపోతుంది. యాభై ఐదు నుంచి అరవై వేలు స్టార్టింగ్ నీ చేతులు ఉన్నాయంటే కిర్రాక్ బిజినెస్ చేయొచ్చు మామ. నువ్వు నువ్వు చెప్పింది మొత్తం బాగానే ఉన్నది, కానీ ఈ కోడి పిల్లలని ఎవడు కొనుక్కుంటాడు బై అని నీకు ఒక పెద్ద డౌట్. ఏడైతే మనుషులు ఎక్కువ ఉంటారో బజార్లలో కానీ లేదంటే రోడ్ హైవే పైన కానీ ఏం చేయంటే జాలీలా నాటు ప్యూర్ నాటు కోడి పిల్లలు అని ఒక బ్యానర్ వేసుకో, చిన్నది చేపించుకొని రోడ్డు మీద బ్యానర్ పెట్టే పెట్టేసి బ్యానర్ ముంగల ఒక ముసలాయనను కూర్చోబెట్టు. కూర్చోబెట్టి ఏం చేయంటే ఒక డబ్బాలో ఒక జాలీలా నాటుకోడి పిల్లలు వేసి కూర్చోబెట్టు. ఆయనకేం చేయంటే తాత ఇగో ఎవరు వచ్చినా కూడా అరవై ఐదు రూపాయలకు పిల్ల అమ్ము, పిల్ల అంటే ఐదు రూపాయలు నువ్వు తీసుకో, ఎన్ని పిల్లలు అమ్మితే అన్ని ఐదు ఐదు రూపాయలు నీకు కమిషన్ వచ్చేస్తుంది దాంట్లో అని ఒకటో ప్లాన్. రెండో ప్లాన్ ఏంటిదంటే ఆయనకు రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఆయన కష్టాన్ని బట్టి నువ్వు ఆయనకు పైసలు ఇచ్చి కూర్చోబెట్టి అమ్మి పైసలు తీసుకో సాయంత్రం. First idea. Second idea ఏంటిదంటే ఇప్పుడు సోషల్ మీడియా పవర్ ఎక్కువ పెరిగిపోయింది, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాదే తీసుకో, నేను నీకు ఎట్లయితే వీడియోలో నేర్పుతున్నానో సేమ్ అట్లా చాలామంది నేర్పుతారు. ఇంకోటి ఏంటిదంటే కోడి పిల్లలది కోళ్ళది వీడియోలు ఖాళీ తీసి పోస్ట్ చేసి దానిపైన రాసినావు అనుకో, ఖాళీ అన్న నాటుకోడి పిల్ల ఇగో అరవై రూపాయలకి ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు మెసేజ్ చేయగలుగుతారు. అంటే వాళ్ళు మెసేజ్ చేస్తారు, అమ్ముడు పోతాయి. రెండు ప్లాన్లు. ఇంకా నువ్వు పెంచుతుంటే నీ ఇంటి పక్కల వాళ్ళకు ఊరోళ్ళకు తెలుస్తుంది, భయ్ నీ దగ్గర పెంచుతున్నాడు ఇట్లా ఫాయిదా ఉన్నది అని నువ్వు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా నీ పొలం నీ చెట్టు ప చుట్టుపక్కల వాళ్ళకు వాళ్ళు కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళు కూడా నీతో పాటు డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయినా పిల్లలు పోతలేవు, ఏం చేయాలి? ఏం చేయాలంటే పెద్దగా చేయాలి. పెద్దగా చేస్తే ఏమవుతుంది, కష్టం ఎక్కువ అవుతుంది. ఎంత కష్టం అవుతుందో అంత లాభం కూడా ఎక్కువ వస్తుంది. చలో స్టార్ట్ చేద్దాం. అది కూడా ఇప్పుడు నా దగ్గర కూడా యాభై కోళ్ళు ఉన్నాయి ఎగ్జాక్ట్. నా ప్లాన్ ఏముంది నేను చెప్తా, సేమ్ నువ్వు కూడా అదే ఫాలోగా. ఇరవై ఏడో తారీఖు నాలుగో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు నా దగ్గర ఇరవై కోళ్ళు ఉండే, దాంట్లో ఇంకా ముప్పై కోళ్ళు తీసుకొని యాభై బ్యాచ్ చేసేసిన నేను. యాభై బ్యాచ్ చేసిన తర్వాత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఈ ఐదు రోజులలో నా దగ్గర యాభై నాలుగు గుడ్లు జమ అయినాయి. యాభై నాలుగు గుడ్లు జమ అయినప్పుడు పద్దెనిమిది గుడ్లతోటి మూడు కోళ్ళను కూర్చోబెట్టేసిన. ఒక్కో కోడి కింద పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసి కూర్చోబెట్టేసిన. ఫస్ట్ నంబర్ పైన మీకు కనిపిస్తున్నది అది. ఆ దాని పిల్లలు ఎప్పుడు వస్తాయి నాకంటే ఇరవై ఒకటి రోజు పడుతుంది. ఇరవై ఒక తారీఖు ఐదో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు నాకు నలభై ఐదు పిల్లలు వస్తాయి. యాభై నాలుగు గుడ్ల నుంచి నలభై ఐదు పిల్లలు వస్తాయి. ఇవి పెద్దగా ఎప్పుడైతే దాని రేట్ కూడా ఉన్నది కింద, అది కూడా చూడు. Twenty one date eleventh month two thousand twenty five రోజు నాకు నలభై ఐదు పిల్లల నుంచి ఐదు పిల్లలు చచ్చిపోయినా నలభై Birds అయిపోతాయి పెద్దవి. దాన్ని ఆరు వందలకు దాంట్లో పుంజులు ఉంటాయి, పెట్టెలు ఉంటాయి. నా దగ్గర ఎందుకంటే గిరాక్ మస్తు ఉంటుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ పైన ఉన్నా కాబట్టి చాలామందికి తెలుసు మన బిజినెస్. అట్లా అని ప్యూర్ డేసీ దొరుకుతాయని మన దగ్గర తీసుకోపోతారు, డిమాండ్ మస్తు ఉంటుంది కాబట్టి నేను అంతగా అమ్ముతా. నువ్వు స్టార్టింగ్లో ఉన్నావు కాబట్టి నీ దగ్గర అంత మార్కెటింగ్ లేకపోవచ్చు కాబట్టి నువ్వు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీకి అమ్మినా కూడా పర్లేదు, లాభమే నీకు. ఆ నలభై బర్డ్స్ల నుంచి పుంజులు కూడా ఉంటాయి, పెట్టెలు కూడా ఉంటాయి. బోనాల పండుగకి అయితే నా దగ్గర వెయ్యి రూపాయలు పన్నెండు వందలకు తీసుకోపోతారు ఒక్కొక్కరు వచ్చి. అన్న లేవే అన్న కూడా ఈ ఒక్కటి కాక రెండు కాక ఖాళీ అని తీసుకోపోతారు. ఇట్లాంటి పుంజు వీడియోలో కనిపిస్తున్నది కదా అట్లాంటిది. అయితే ఇప్పుడు ఫస్ట్ తెచ్చిపెట్టు. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను అది ఏది ఐదు రోజుల్లో గుడ్లు జమ అయినాయి కూర్చోబెట్టేసిన. ఇప్పుడు సెకండ్ నెంబర్ది చూడు, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు దాకా నేను గుడ్లు జమ చేసి పదో తారీఖు రోజు ఆరు కోళ్ల కింద ఒక్కో కోడి కింద పదిహేడు పదిహేడు గుడ్లు వేసి నూట రెండు గుడ్లను కూర్చోబెట్టేస్తా ఆరు కోళ్ల కింద. అట్లనే నేను పది పది రోజులకు అంటే ఇప్పుడు ప పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు దాకా జమ చేసి ఇరవయో తారీఖు రోజు ఆరు కోళ్లకు పదిహేడు పదిహేడు గుడ్ల కింద నూట రెండు గుడ్లు వేసి కూర్చోబెట్టేస్తా. దాని తర్వాత మళ్ళీ పదకొండో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా జమ చేసి ముప్పై తారీఖు దా ముప్పై తారీఖు రోజు మళ్ళీ ఆరు కోళ్ళను కూర్చోబెట్టేస్తా. ఒకటో తారీఖు నుంచి మళ్ళీ పదో తారీఖు దాకా జమ చేసి పదో తారీఖు రోజు కూర్చోబెట్టేస్తా. ఇట్లా ప్రతి పది పది రోజులకు నేను ఆరు ఆరు కోళ్ళకు కూర్చోబెట్టేస్తా. ఇది నా ప్రజెంట్ ప్లాన్. నీ రెస్పాన్స్ బట్టి, నీ కామెంట్స్, షేర్స్, లైక్స్ చూసి నేను ప్రతిరోజు వీడియోస్ పెడుతుంటా. పెడుతుంటే చూడు, చూసి ఎట్లా రోగాలు వస్తే ఎట్లా రోగం నయం చేసుకోవాలి, ఫీడ్ ఖర్చు ఎంత తగులుతుంది, ఎట్లా పొదిగేస్తున్నా నేను కోళ్లకు, ఎట్లా పిల్లలు తీస్తున్నా, పిల్లలను ఎట్లా పెంచుతున్నా, ప్రతీది నీకు వీడియోల్లో చూపిస్తా, నేర్పిస్తా. ఖాళీ నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయాలి, లైక్ చేసి మంచి కామెంట్ పెడితే సరిపోద్ది. మామ ఒక చిన్న పని చేయి, ఏం లేదు, ఆ తెల్ల పేపర్లో ఉన్న చూడు ప్లాన్, అది స్క్రీన్ షాట్ పెట్టి చూసుకో మంచిగా చూడు. దాంట్లో ఆరు వందల అరవై రెండు గుడ్లు కనిపిస్తాయి దాంట్లో ఆ పేపర్లో. టోటల్ ప్లాన్ అయిపోయేసరికి ఆ నాలుగు వందల అరవై రెండు గుడ్ల నుంచి మూడు వందల అరవై ఐదు పిల్లలు తీసినాం మనం. ఈ మూడు వందల అరవై ఐదు పిల్లల్ని పెద్ద చేసిన దాకా మూడు వందల ఇరవై Birds అంటే పెద్ద చేసేసినాం, కోళ్ళు పుంజులు అట్లా చేసేసినాం. దీనికి ఒక్కదానికి మనం ఒక్క కోడికి ఒక పుంజుకు ఆరు వందలు చొప్పున అమ్మినా కూడా మనకు ఒక లక్ష తొంభై రెండు వేలు వస్తున్నాయి. దీంట్లో ఒక లక్ష తొంభై రెండు వేలు రావాలంటే మనకు మనం పెట్టుబడి ఎంత పెట్టాలి, ఈ పిల్లలకు దానా దానా పెట్టాల్సి వస్తుంది కదా. ఇప్పుడు మనం కోళ్ళను పొదిగేస్తున్నాం, కోళ్ళ పొదిగేసి పిల్లలు తీస్తున్నాం, ఈ పిల్లలను పెద్దగా చేస్తున్నాం కదా. పెద్దగా చేసిన దాకా మనకు ఈ పిల్లలు దానా తింటాయి కదా, మళ్ళీ ఖర్చు ఎంత వస్తున్నది? ఒక్క లక్ష తొంభై రెండు వేలు మనం సంపాదించాలంటే ముందు దానికి మనం ఇన్వెస్ట్ చేయాలి. దానా ఖర్చు ఉంటుంది. ఆ దానా ఖర్చు ఎంత ఉంటుంది? ఒక్క కోడికి మనకు మూడు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే ఆరు వందలకు నువ్వు అమ్ముతున్నావు అంటే మూడు వందలది తినిపించాలి, దానికి దబాయించి తినిపించి అమ్మాలి. అన్నా నా కోళ్ళని నేను పెంట మీద ఇడిచి పెడతా, ఇంటి పక్కల ఇడిచి ఇడిచి పెడతా, అవి తింటే మంచిగా నాకు దానా ఖర్చు రాదంటే నువ్వు సూపర్ కాక వస్తుంది. ఇగో అట్లా పెంచినావు అంటే బేఫికర్ మంచిగానే ఉంటుంది, తప్పంటలే. ఇప్పుడు మనం ఇంత పెద్ద ఇప్పుడు ఇగో పది కో పది కోళ్ళు ఉన్నాయి, ఒక యాభై కోళ్ళు ఉన్నాయి అంటే ఇంటి పక్కల పెంటల్లో తింటాయి. కానీ మనం ఇంత పెద్దగా చేస్తున్నాం కదా, ఇప్పుడు మూడు వందల ఇరవై కోళ్ళను పెంచుతున్నాం మనం, పిల్లలను పెద్దగా చేస్తున్నాం. పెద్దగా చేస్తున్నాం అంటే ఫామ్ లోపల పెట్టి చేయాలి, పెద్దగా అయిన తర్వాత బయటికి ఇడవాలి. మనం బయట ఇడిచినాం అనుకో చిన్నప్పుడే కాకులు గద్దలు ఎత్తుకోపోయి లాస్ వస్తుంది. అట్లానే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, నెగిటివ్గా ఆలోచించకు, పాజిటివ్గా నేను ఎట్లా చెప్తున్నా అట్లా చెయ్యి. ఎందుకంటే ఎప్పుడైనా బిజినెస్ చేసేటప్పుడు మనం మ్యాక్స్ మినిమం ఆ రేట్స్ అంటే ఎక్కువ అనుకోవద్దు, తక్కువ అనుకోవద్దు, ఒక లెక్కల పట్టుకొని నడవాలి. అది నీకు స్టార్ట్ చేసిన తర్వాత ముందు ముందు అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం ఇది గుర్తుపెట్టుకో, ఆరు వందలకు కోడి అమ్ముతున్నావు పోయి అమ్ముతున్నావు అన్నప్పుడు మూడు వందలు ఖర్చు మేత ఖర్చు పెట్టాలి దానికి. లేదు ఐదు వందలకు అమ్ముతున్నావు అనుకో రెండు వందల యాభై రూపాయలకు తినిపియాలి. లేదు నాలుగు వందలకు అమ్ముతున్నావు అంటే రెండు వందల రెండు వందల రెండు వందలకు కోడి తయారు చేసుకోవాలి. లేదు కాక వంద రూపాయలకు అమ్ముతున్నావు అంటే యాభై రూపాయలకు కోడి కోడి తయారు చేసుకోవాలి. ఇట్లా ఏడ కాదు. అయినా నేను నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, నెగిటివ్ ఆలోచన చేసేటోళ్ళతో పెద్ద నెత్తి నొప్పి ఉంటుంది భయ్. ఎందుకంటే అది అట్ల ఎట్లా అవుతుంది, ఇది గిట్ల ఎట్లా అవుతుంది, అది అంత అవుతుంది, ఇది ఇంత అవుతుంది అని నెగిటివ్గా ఆలోచన చేసి కామెంట్స్ పెడితే ఏమవుతుంది అంటే గిన్ గింత ఒర్లి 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 మొత్తం ఒర్లిది మొత్తం వాగలో పోయినట్టు అవుతుంది.
మామ ఏం లేదే, ఈ రెండు పేపర్లు స్క్రీన్ షాట్ పెట్ తీసి పెట్టుకో, ఇదే ఫాలో అయిదాం మనం. చూడు, పదో తారీఖు ఆరో నెల దాకా ఎన్నైతే గుడ్లు వెళ్తాయి మన దగ్గర అన్ని పిల్లలు చేద్దాము. తర్వాత ఏం చేద్దామంటే పిల్లలు తీసి అమ్ముదాం డైరెక్ట్. ఎందుకంటే అన్నిటికీ మనం పెంచుకుంటా పోయినాం అనుకో, మన దగ్గర బడ్జెట్ అంత లేదు. మా అంటే తొంభై వేలు పెడతాం భయ్, ఆ తొంభై వేల కన్నా ఎక్కువ పెట్టే బడ్జెట్ మన దగ్గర లేదు. కాబట్టి ఏం చేద్దామంటే పదో తారీఖు ఆరో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా ఎన్నైతే గుడ్లు వెళ్తాయి అన్ని గుడ్లతోటి పిల్లలు తీసుకుందాం. ఆ పిల్లలు తీసుకొని పెంచుకుందాం. తర్వాత పదో నెల ఏడో తారీఖు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి అమ్ముడు మొదలు పెడదాం. ఎందుకంటే కోళ్ళు ప్లానింగ్ ఫస్ట్ ప్లానింగ్ చెప్పినా కదా, చిక్స్ అమ్మేది, ఆ ప్లానింగ్ మొదలు పెడదాం. ఇది రెండు ఉంటాయి. ఈ రెండు పేపర్లు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకో, యూజ్ అవుతాయి. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ వస్తుంటాయి, చూస్తుండు. మామ ఒక్క విషయం అర్థం కాదే, గింతసేపు వీడియో చూస్తీవి, చూసి లైక్ ఎందుకు కొట్టలేవే? ఇంకా లైక్ కొట్టే కాక గంత మంచిగా ఫ్రీలా నీకు టాపిక్ ఇస్తున్నా, లైక్ కొట్టబుద్ధి అయితేలే. పాపం తమ్ముడు ఇంత మంచిగా నేర్పిస్తున్నాడు, లైక్ గుద్దుదాం అనుకోకాక మంచి కామెంట్ పెట్టు తమ్ముడు, అన్నను సూపరే అను. ఇంకోటి నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లా షేర్ కూడా చేయి వీడియో, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వాళ్ళు కూడా నిన్ను తలుచుకుంటారు, భయ్ మంచి వీడియో పంపిండ్రా భయ్ మా అన్న మంచిగా ఇప్పుడు బిజినెస్ చేసుకుంటున్నా అనుకుంటాడు. అట్లా షేర్ చేయి, లైక్ షేర్ కామెంట్ అయితే కంపల్సరీ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మరవద్దు. కలుద్దాం నెక్స్ట్ వీడియోలా. చూస్తా నీ మీ రెస్పాన్స్ ఎంత షేర్ చేస్తున్నారు వీడు, దాన్ని బట్టే తెలుగులో వీడియోస్ కంటిన్యూ అవుతాయి. లేదంటే మనది హిందీ ఛానల్ ఉన్నది ఒకటి, ఒక లక్ష అరవై వేల సబ్స్క్రైబర్ల కన్నా పైన ఉన్నారు. ఇక హిందీలతో పాటు తెలుగులోనే పెడదాం మీకోసం అని నేను పెడుతున్నా. మీరు నన్ను సపోర్ట్ చేస్తారు, షేర్ వీడియోస్ షేర్ చేసి అంటేనే నెక్స్ట్ వీడియోస్ చేస్తా, ఇది గుర్తుపెట్టు.